అన్ని ప్రాజెక్టుల దగ్గర అదే సమస్య వస్తుంది రేపు పొద్దున.
హ్మ్.
లక్ష మందికి ముప్పై మూడు లక్షల కోట్లు అయితే,
హ్మ్. హ్మ్.
ఏదో ముప్పై మూడు వేల కోట్లు అయితే ఏ విధంగా ఉంటుంది అసలు?
హ్మ్.
ఇక ప్రాజెక్ట్ ఎట్లా కడతారు?
అవును. హ్మ్. హ్మ్.
ముప్పై మూడు వేల కోట్లు అంటే టోటల్గా యాభై ఐదు వేల కోట్లలో ముప్పై మూడు వేల కోట్లు ఉట్టి దీనికే అవుతున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ అది డెబ్బై వేలు అంటున్నారు.
హ్మ్.
డెబ్బై వేల కోట్ల రూపాయలు అంటే అసలు ఏ లెక్క ఏ రేంజ్లో ఉంటుంది అది?
డెబ్బై ఆరు వేలు. హ్మ్. మామూలుగా కాదు. హ్మ్.
అది దాంట్లో అప్పుడు నలభై వేల కోట్లు వాళ్ళ పరిహారానికి వేసుకోవాలి.
ఇంక లక్ష కోట్లకెళ్ళిపోద్దేమో అది. అవును. టోటల్‌గా అంతే. హ్మ్.
నలభై ముప్పై ముప్పై వేల కోట్లు ముప్పై మూడు వేల కోట్లు వాళ్ళ పరిహారానికి వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది కూడా మళ్ళీ ఇప్పుడు ఈ బడ్జెట్ల ప్రకారం పెంచారనుకోండి ద్రవ్యోల్బణం లెక్కన, అప్పుడు ఏ నలభై వేల కోట్లు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంత రేంజ్లో ఇస్తారా?
రాజకీయ కోణంలో చూసినప్పుడు శ్వేతపత్రం విడుదల చేసి గత ప్రభుత్వం గురించి బాబు గారు చెప్పిన క్లారిటీ ఏంటి?
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ట్రిప్ పార్లమెంట్లో మాట్లా ఇదే అసెంబ్లీలో మాట్లాడాడు కదా డీటెయిల్డ్గా.
అసెంబ్లీలో. హ్మ్. హ్మ్.
సేమ్ ఇప్పుడు రివర్సు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు
హ్మ్.
దీంట్లో, అప్పుడున్నటువంటి ప్రభుత్వం బాబు గారు ఎట్లాగ చివరిలో అక్కడ నీళ్లు నిలబెట్టేసేసి దాని ద్వారా పంపింగ్ చేద్దాం అనుకున్నారు పట్టిసీమకు చేసినట్టు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
దానికోసం కట్టేసినటువంటి దాని వలన ఇదంతా డ్యామేజ్ అయిపోయింది, ఎత్తిపోతలు చేసేద్దాం అనుకున్నారు.
హ్మ్. ఎత్తిపోసేద్దాం అనుకున్నారా? ఎత్తిపోతలు. హ్మ్. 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 హ్మ్.
దాని వలన అది మొత్తం వాటర్ ఇటుకి షిఫ్ట్ అయ్యి ఇది దెబ్బతినేసింది.
హ్మ్. హ్మ్. అప్పుడు కాపర్ డ్యామ్ నిర్మాణం కూడా సరిగ్గా చేయలేదు అనేది వాళ్ళు చేసిన ఆరోపణ.
అదే కాపర్ డ్యామ్ కాన్సెప్ట్ పెట్టింది ఆ ఉద్దేశంతో.
హ్మ్.
దానివలన ఆ వాటర్ కాస్త